కొత్త GST నిర్మాణం, సిన్ గూడ్స్ పై భారీ పన్ను, హెల్త్ ఇన్సూరెన్స్ పై శూన్యం. భారత ప్రభుత్వం తాజాగా ప్రకటించిన కొత్త GST నిర్మాణం సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలులోకి రానుంది. దీని ప్రకారం ప్రజల జీవన విధానంపై నేరుగా ప్రభావం చూపే పలు మార్పులు చోటు చేసుకున్నాయి. సిన్ గూడ్స్ పై నలభై శాతం జీఎస్టీ. ప్రజల ఆరోగ్యానికి హానికరంగా పరిగణించే ఉత్పత్తులపై సిన్ గుడ్స్ ఇకపై నలభై శాతం జీఎస్టీ విధించనున్నారు. వీటిలో ముఖ్యంగా పాన్ మసాలా, గుట్కా, సిగరెట్లు, లగ్జరీ కార్లు, చక్కెర కలిగిన లేదా ఫ్లేవర్డ్ డ్రింక్స్. ఇప్పటి వరకు ఉన్న రేట్ల కంటే ఇవన్నీ మరింత ఖరీదైనవిగా మారబోతున్నాయి. ఆరోగ్య జీవిత బీమాపై సున్నా శాతం జీఎస్టీ. ప్రజలను ఇన్సూరెన్స్ వైపు ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై వ్యక్తిగత ఆరోగ్య బీమా, హెల్త్ ఇన్సూరెన్స్ మరియు జీవిత బీమా, లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలపై సున్నా శాతం జీఎస్టీ మాత్రమే ఉంటుంది. అంటే ఈ సేవలు మరింత చౌకగా అందుబాటులోకి వస్తాయి. ఐపీఎల్ టికెట్లపై కూడా నలభై శాతం జీఎస్టీ. క్రికెట్ అభిమానులకు ఒక షాక్. ఐపీఎల్ టికెట్లు మరియు ఇలాంటి క్రీడా ఈవెంట్ల టికెట్లపై కూడా జీఎస్టీ రేటు పెరిగింది. పాత జీఎస్టీ రేటు ఇరవై ఎనిమిది శాతం, కొత్త జీఎస్టీ రేటు నలభై శాతం. దీంతో ఐపీఎల్ టికెట్లు మరింత ఖరీదవనుండటంతో స్టేడియంలో మ్యాచ్లను చూడటం అభిమానులకు బరువుగా మారుతుంది.